ఏమైందిరా? ఏమైంది? Hello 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 ఏ
పిలుచుకో పిలుచుకో
లే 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 ఏమైంది?
హలో హలో.
తమాషాలు వద్దు, ఈడికి బయటికి కూడా ఓరు, మళ్ళీ ఈడికి బయటికి కూడా ఓరు.
ఏంది ఓవర్ ఓవర్ ఓవర్
ఏం కాలే కదా బా, బండి మనది చేపిస్తా.
బండి చెప్ప. అరే బండి ఎందుకు తీసుకోరా
బండి బండి తీసుకోరా నువ్వు బండి.
అరే అన్నా ఏమింటి దగ్గర చూసుకోవాలా?
మీ ఏరియాలో కాడ చూసుకో, ఫేమస్ ఉంటే కాదు, మీ ఇంటికాడ చేసుకో అన్ని.
ఏం ఏం ఫేమస్ ఓన్కి ఏందిరా?
ఈడ రైల్వే క్వార్టర్స్ ఇది.
ఏ బాబు ఏంది, నేను బయట కాదు, ఇన్నే పుట్టి పెరిగింది.
అన్నా
మళ్ళా చేయలేపిరాని వచ్చినాం, ఇక మేము కూడా చేయలేపితే ఎట్లుంటది?
ఓరు చేయలేపిర్రంటే
రాత్రి లేపాలి,
నీకేం
నేనే నేను ఒక్కనే వేసినా అన్నవా?
రాత్రి లేపాలి, రాత్రి లేపాలి.
ఏమ్రా నువ్వు గుద్దలేవారా?
అరే ఏమ్రా నువ్వు వచ్చి గుద్దినావు, నువ్వు వచ్చి
నువ్వు గుద్దలే, నువ్వు గుద్దలేవారా?
రావద్దు, గల్లీలో కనబడద్దు. ఈడ అర్థమైందా? వెళ్ళిపో, అటే
అర్థమైందా?
అరే ఏమ్రా నేను
వెళ్ళిపోవాలా, గల్లీకి రావద్దు.
అరే అరే బాబు, అరే బాబు, అరే
బండినేమో అన్నా
తంట బరాబర్ తంట తను.
నీ మీద అంటారా బెదరు?
ఇటుకెళ్ళి నడు, నువ్వు నడు అన్న, మంచి నువ్వు నడు,
నువ్వు తాళం తీసుకో, నువ్వు తాళం తీసుకో, అరే నువ్వు తాళం తీసుకో, తాళం తీసుకో.
నడురా
తీసుకుంటా.
ఫస్ట్ చేపి.
అరే ఇద్దరు వాళ్ళకేమో పర్సనల్ ఉంది, వాళ్ళు మాట్లాడుకోరు, మనం మాట్లాడద్దు.
అవును భయ్యా, అవును భయ్యా.
ఇప్పుడు నేను కూడా మాట్లాడితే గలీజ్ ఉంటుంది.
అవుతున్నా Babbu హలో. అరే ఏడును ఏడైతుంది ఒల్లి ఇట్రా ఇమ్రాన్ ఉన్నాడా చెప్తా. హలో అన్నా, ఏ అన్నా, ఈ తమ్మునేమో లొల్లి అవుతుందంటారా Babbu అని. ఆ బండి గుద్దిందంట కోటరస్లో అనుకో, ఎవరిది బండి కోటరస్లో గుద్దిందంట అనుకో. వాళ్ళు పట్టుకొని ఫోన్ చేస్తూ ఇగో నరేష్ కూడా ఉన్నాడు ఆడ, పట్టుకొని ఫోన్ చేస్తూ ఇగో నరేష్ కూడా ఉన్నాడు.
ఓన్ గుద్దిండ్రా, ఓన్ గుద్దిండు. హలో ఓన్ గుద్దిండ్రా, పోనీ వానికి పోనీరా. హలో ఏమైందిరా?
ఏమంటారు? ఎవరిది నీదా? ఏడా ఏది బండా జీపా? ఆ పెట్టు వస్తున్నావు. ఇంద్రా ఇటు ఉండే జాగాలో ఉండడా?
కొట్టిర్రా ఏందా అని?
ఆ?
కొట్టిర్రా ఎవరైనా?
బండి
ఏమో వస్తురు, పక్కకే నడుతురు. అరే సాయిబాబా గుడి కాడంట ఓ నడవనా?
కొట్టిర్రా అని. అరే
తీసే వీడియో ఎందుకు తీసే? తీసే బండి తాళం మీద. ఆ వీడియో తీసే. అరే ఎందుకు చెప్పినావురా వీడియో తీయమని?
ఎవరు
వద్దు వీడియో వద్దు.
ఏ ఉండని అలా మమ్మీ తెలుస్తుందా మళ్ళా?
ఎవరు మమ్మీకి
వాళ్ళ మమ్మీకి మళ్ళీ ఆడ ఏడ పడతాడో పోతే ఎట్లా?
అయ్యో ఏమైందిరా? ఏమైంది? హలో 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 ఏ
ఏడుంటావు?
ఏయ్
ఏడుంటావు? ఈడ తాకింది, ఈడ బండి తాకింది. ఏడుంటావు నువ్వు?
నేను ఇన్న ఉంటా అన్నా.
ఈడ ఏడా చూడలేదండి.
అరే ఆయన వచ్చి గుద్దుకొని నన్ను అంటాడు.
ఏడుంటావు? బండి గుద్దేసిండు. ఈడ గల్లీలో ఏమన్నా పోతుందా బండి?
ఆయన అన్నా ఈయన
బండి పోతుందా ఈడ?
బండికి ఏమైనా అయిందా?
ఈయన తాగొచ్చి గుద్దిండనా నన్ను అంటాడు.
అయింది మరి చూడు, సొట్టబడ్డది.
ఒక్కొక్కరు మాట.
ఏమైంది? నువ్వు బండికి ఎక్కువ తాకితే
ఈడ ఈడ
అరే ఏం కాలే, ఆయన వచ్చి
ఎక్కువ తాకలే కదా.
పోలీసే బండ్లు ఉన్నాయి.
గుద్దిండనా?
ఈడ రైల్వే క్వార్టర్స్ లో పంపిస్తలేరు. ఏడుంటాడు మరి?
బండికి ఏమైనా అయిందా?
ఇగో సొట్టబడ్డది, వచ్చి గుద్దిండు బాయ్, చూడు మరి.
బండికి ఏమైనా అయితే చేపిస్తాం. ఎవరికి ఎవరికేమైనా అయిందా?
నువ్వు బండి ఎందుకు తీసినావు?
అరే రానే, నేను మెల్లనే నడిపినా
దెబ్బలు దెబ్బలు తాకితే దెబ్బలు బండికి ఏమైనా అయితే చేపిస్తాం.
కింద పడ్డాడు, కింద పడ్డాడు.
ఏం కాలే కదా బా, బండికి ఏమైనా అయితే చేపిస్తా.
బండికి దెబ్బ. అరే బండి ఎందుకు తీస్తారా బాయ్?
ఏ బండి బండి ఎందుకు తీసినావురా నువ్వు?
బండి
బండి ఎందుకు?
చేయలే బాబాయ్, నేను గుద్దలే బాబాయ్.
లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందా?
ఏ బండి ఫస్ట్ బండి తాళం అన్న ఏమన్నా అంటే
ఇప్పుడు ఏమైందని
అరే గుద్దిండు బాయ్.
బండి చేపిస్తాం.
ఏమైంది? బండి చేపిస్తాం. నువ్వు చేతులు ఎందుకు ఎత్తుతురు?
అరే కింద పడ్డామన్నా.
ఎవరు?
అవన్నీ ఎవరు చేయలేపిరు?
అరే ఎవరు?
వాని
ఈయన నూకుతుండు
ఫస్ట్ ఇన్ని ఎవడు
ఎవరు
ముగ్గురు
ఎవరు నూకిరా?
మరి
ముగ్గురు ముగ్గురు ఒకటే.
నూకితే
కింద పడిపోయిండు మావాడు, కింద పడిపోయి దెబ్బలు తాకినాయి.
అరే అన్న
ఏమైంది?
ఏ మా అన్న మేమే కొట్టాము.
గుద్దిండు సీదా. అరే ఈడ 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 మొత్తం బ్లాక్ ఉంది.
మా బండి బండికి ఏమైనా అయితే చేపిస్తాం.
అరే అన్నా కింద పడేసి అన్న వచ్చి గుద్దేసి డైరెక్ట్ వచ్చి
ఏడికెళ్ళి తెచ్చిండు ఈ జీప్ ని? ఈడ ఏడ పోతాడు?
తాళం మీ బండి తాళం బండి తాళం ఇక్కడ.
ఈడ ఏడ పోతాడు? ఈడికెళ్ళి ఎడికి పోతాడు?
నేను ఏదో ఉత్తిగా వచ్చినా నా పెట్రోల్ కట్టించుకుందామని
అరే బండి తాళం ఎవరు తీసుకున్నారు? అరే బండి తాళం ఎవరి దగ్గర ఉందిరా?
తీసుకోవాలో బండి తెచ్చినా.
ఇగో ఈయన తాళం తాళం
భయ్ భయ్
అరే ఏ
సరే బండి తాళం ఇచ్చే,
బండి తాళం ఇక్కడ.
ఏమన్నా ఏ
బండి తాళం ఇచ్చే.
ఏ బండి తాళం ఇస్తాయా?
అరే బండి
బండి
బండి చేపిస్తారంటారుగా.
తాకలే.
మనిషికి ఏం కాలే కదా.
అరే
బండి అయితే బండి చేపించేస్తాం.
ఎప్పుడు మాకి దెబ్బలు తాకినా మీయోడు వచ్చి గుద్దిండు.
ఇప్పుడే చేపిస్తాం, ఇప్పుడే చేపిస్తాం, మేము చేపిస్తాం.
కింద పడ్డదా?
తాళమి.
బండి తాళం ఇక్కడ.
నీకు దెబ్బలు తాకినాయి,
అరే నువ్వు ఎందుకు వచ్చినావురా?
అరే ఎందుకు తీసినావురా బండి తాళం ఇక్కడ?
ఎందుకు వచ్చినావు?
అరే నేను ఉత్తిగా
ఏం అవసరం?
నువ్వు ఉట్టిగా
వచ్చినా రానా, నేను ఉత్తిగా
పుట్టి వచ్చి
నీకు పని పాట
ఎందుకు వచ్చినావురా ఆయనకి?
గుద్దుతా.
నేను గ్రౌండ్ దగ్గరకు
ఏముందా నీకైతే?
ఈడ పోరగాయలు చూడడానికి
వద్దామని వచ్చిన.
ఎవరున్నారు ఈడ? ఈడ ఎవరున్నారు?
వస్తుర్రు అంతా.
ఓడొస్తాడు పోరీలకు
అరే కాదు బాబాయ్, గ్రౌండ్ దగ్గర ఉందామని వచ్చినా
ఏడుంటాడు మరోడు?
ఆనేజ్ ఏంది?
నేను.
నువ్వేం మాట్లాడుతున్నావు? ఆనేజ్ ఆ పోర్లను చూడి చూసేది
అరే ఇచ్చేసాడు, చేపిస్తాం, బండి
ఫస్ట్
గమ్ముని ఇచ్చేసేయి, తాకిందిగా
చేపిస్తాము.
చేపి బండి చేపి
ఇచ్చేసేయి.
బండి తాళం గుంజుకోదట ఇక్కడ,
ఏ ఏ
బండి బండి చేపియానా?
బండి తాళం
బండి
ఇగో
ముట్టుకోవద్దు.
చేపి సరే
అరే ఓనే ఉర్రా కాగు.
తమా తమాషాలు చేయకు, ఇచ్చేసేయి
తీసుకోవద్దురా భయ్,
ఏమంటాడు? అవని పిలుచుకో పిలుచుకో, అవని బాబాయ్ లేదు అదే అని అంటుండు.
బండి ఇచ్చేసేయి, తాళం ఇచ్చేసేయి.
మరి
ఏ లే ఏమైంది?
ఎవరిని పిలుస్తావా?
అన్నావు కదన్నా, ఓని పిలుచుకుంటే పిలుచుకో బాయ్ బాయ్ వాడా అని
మేము వచ్చినాం కదా, మేము వచ్చినాం కదా, మేము
నువ్వు ఏడుంటావు అసలు?
తాళం సరే ఓని
వచ్చినాం కదా
నువ్వు
వదిలే తాళం
అన్నారా?
ఏడుంటావు?
అన్నాడు.
నువ్వు ఎప్పుడు చూడలే.
మేము వచ్చినాం కదా, నువ్వు ఏం చేస్తున్నావు మళ్ళా?
ఏడుంటాడు? ఏ బస్తీలో ఉంటాడు?
ఏమా చిలకలు కూడా
ఎవరు
ఇగో ఈడు.
చిలకలు కూడా లేకుంటాడు.
ఉంటాడు తాళం.
కొడుతున్నాను?
నేనా ఎందుకు కొడుతున్నానా?
డక్కెందుకు కొడుతున్నాను?
అరే ఆడొచ్చి గుద్దినా ఫస్ట్, ఆడొచ్చి కొట్టిండు ఫస్ట్, ఆడే
బండి ఏపిస్తారు, బరాబర్ బండి ఏపిస్తారు.
చెయ్యి
గుద్దిండు.
బండి బండి బండి
లేపకు, చెయ్యి లేపకు, చెయ్యి
ఆడు
ఏపిస్తారు. నువ్వు ఎట్లా లేపినావు?
నువ్వు చేయలేపద్దు,
అరే ఆడొచ్చి లేవాడి నాన్న, మీ
నువ్వు ఎందుకు లేపినావు బండి?
అర్థమైందా?
మీకు వస్తుండు అన్నా, పెద్దోని కాదా అన్న, ఆయనకన్నా
ఎందుకు మా వాడిని ఎందుకు
ఓనే వదిలే.
పెద్దోనా?
అరే నీ
చేయలేపినావు?
అరే ఆడొచ్చి ఆడే ఫస్ట్ వచ్చి
తప్పు ఏం కొట్లాట పెడతావా?
నీకు దెబ్బ తాకితే నీకు హాస్పిటల్ చూపిస్తాం.
కాదన్నా, మరి ఆయన వచ్చి గుద్దిందంటే నేను నేనేం గుత్తానా?
అరే మనోడు వచ్చి గుద్దేసిండు.
నేను ఏం స్పీడ్ పోతానా నేను?
ఆడే వచ్చి గుద్దిండు ఫస్ట్, మళ్ళీ మాధవిక రివర్స్ అయిపోయిండు.
ఏ అన్న
తాళం ఉందా? నా తాళం తీసుకో, వెళ్ళిపోదాం మనం.
సరే తాళం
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 తాళమి
నీ బండి
బండి బండి చేపి ఫస్ట్, బండి
తాళం ఇస్తా. అరే
బండి చేపిస్తా తాళం.
చేపి, బండి
ఏపిస్తాం బాయ్.
మాదాన్ని కూడా సొట్టబడ్డది, మరి మాదాన్ని కూడా చెప్పి పడ్డది.
చేపి. ఏడా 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 మీరే వచ్చి గుద్దిర్రు.
ఇగో
చేపియాలి, చేపియాల.
ఇదేమో గల్లీలో పోతా, ఇదంతా బంద్ ఉంది, గల్లీ మొత్తం బంద్ ఉంది.
అరే అన్నా అది పెద్ద బండి చిన్న బండి అన్నా.
అవురా, నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
అరే అన్న, నేను మనదే కదన్నా,
ఏం అవసరం?
ఆ చూడనీకి వచ్చిండు.
మనమే తిరుగుతాం, షూట్లు గిట్లు
ఆవు
అన్నా బరబ్బర్,
చేస్తాం.
మాట్లాడుతున్నా, మాట్లాడితే నువ్వు మాట్లాడు, నేనైనా మాట్లాడతా.
అరే బరబ్బర్ వస్తాడన్నా, బరబ్బర్ వస్తాడు.
మాట్లాడు.
మీ మీరు ఉంటుండే అన్న.
ఏం అవసరం? ఎందుకు నాని?
రోడ్డు ఉందన్నా, ఇది రోడ్డు.
చిలకలూడలు ఉంటే చిలకలూడలే తిరగాలి, ఏడైనా తిరుగుతాడు
అవు
మీరు ఇట్లా సపోర్ట్ చేసిర్రు అనుకో, వాడు ఇట్లనే
ఆడు.
ఈడ కాదు,
అవుతాడు, మీకు అర్థమైతలేదు.
తిరుగుతాడు,
నేను గుద్దింది ఈడ కాదు, అటు సైడ్ ఆ రోడ్ల అట్లా అని పోవద్దా?
ఇప్పుడు వచ్చి ఈడ పట్టుకురారా?
ఎంతమంది పోరు అటు నుంచి వచ్చి గుంజుకుర్రు, ఈడికి వచ్చి ఈడు గుంజుకుని
అందరు పోతారా?
ఏడాడ తవ్వనే బంద్ ఉంది, ఏడికెళ్ళి
వచ్చిర్రు. మరి
లే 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 నడు చూద్దాం బాబా, చూద్దాం.
పోతుర్రు అందరు. బండి తప్ప ఏది పోదు.
తవ్వలేదా?
జీప్ ఏడ పోతుంది? జీపు జీప్ ఏడ పోతుంది?
తీసుకో చూపిస్తా.
మరి బంద్
తవ్వ కుళ్ళు ఉంటాయనా?
బంద్ ఉంది ఆడ,
ఉంది, మొత్తం బంద్ ఉంది.
అరే నీకు ఏం అవసరం రా, ఎందుకు వస్తావురా?
అరే అన్న, ఇగో ఆ స్కూల్ కాడికి వెళ్ళి ఇట్లా అని వచ్చినా అన్న నేను.
అరే అందరు ఈయన అంటుర్రు,
ఇగో నేను ఇగో నా మాట అయిను, బండిని చేపిస్తాం.
బండి చేపించినాక సరే ఈ బండి పెట్టారు, బండి చేపించుకోరండి.
ఏంది నువ్వు నడువు లేకపోతే మాకేం పని పాట లేదా? వాని వాని మీద చేయలేపిరని వచ్చినాం, ఇక మేము కూడా చేయలేపితే ఎట్లుంటది?
లేదా ఈ బండి పెట్టు. ఓరు చేయలేపిర్రు అంటే ఓరు
ఎవరు లేపిరానా?
ఆయన
చేయలేపలే
ఎవరు
వచ్చిందానా ఫస్ట్
చేయలేపలే.
లేపలే, మీరే
బాబా
అరే మన
లేపిరు.
ఎవరు లేపిరా?
జరుగురా వచ్చేసిండు.
చెయ్యి.
ఆడే గుద్దిండు, ఆడే
అరే
ఏ అన్నా చేయలేపొద్దు,
అరే స్పీడ్ లో వచ్చేసిండు, స్పీడ్ లో.
నీకు అంత ఉంటే కొట్లాడతావా?
చెయ్యి.
నా కొట్లాడతానా
అంత కొట్లాడతావా?
దా కొట్లాడదా, కొట్లాడదా
కొట్లాడతానా కొట్లాడతా.
కొట్లాడతావా రా? ఏం కొట్లాడతావు?
కొడతాని
అరే ఆడే ఫస్ట్ మీదకి లేచినా నేనేమనలే, నేను కింద పడ్డా మళ్ళా లేచినా.
అన్న ఇగో అన్న, నేనేమనలే అన్న, నాయన నా ఎంత తప్పు ఉందో ఆయన కూడా అంత తప్పు ఉందన్న.
ఇగో బా ఇవన్నీ వద్దు, ఇవన్నీ సీన్ సితార వద్దు.
ఇగో
బండి ఇది పెట్టుర్రి, ఈ బండి చేపించుకొని రండి.
ఒక పని చెప్తా, ఏం తాగినావు?
నేను హాఫ్ తాగినా
తాగినావు కదా, నీకు సంబంధం లేదు ఈ మ్యాటర్లో. నువ్వు గుద్దినావా?
మా తమ్ముడు.
తమ్ముడు అయితే ఇంట్లో పెట్టుకో, అర్థమైందా?
అరే నా బండి చెప్పకుండా తీసుకోండి, ఎందుకు
నేను ఏమంటున్నా
షాప్ పోయినా షాప్ షాప్
తీసుకోయినావురా బాయ్? అవలాగానువా
ఏనో ఏనో నేను ఏమంటున్నా, తాళం ఇస్తే తాళం నువ్వు కూడా రా, ఆ బండి తీసుకొని పోతాం నడు,
పొమ్మన్నారా?
నువ్వు ఈ బండి ఈడ పెట్టేయి
అర్థమైందా?
తీ తీ బండి
సరే
బాయ్,
ఇవన్నీ వద్దు అన్న,
ఇగో బండి ఇది కూడా ఇరిగింది,
ఏది
ఈ
జరుగు, ఇవన్నీ వద్దు.
చేపించేసి.
బండి ఈడ పెట్టుర్రి.
బండి తల మీ అవన్నీ వద్దు.
అన్నా
అరే
నువ్వు ఆఫ్ తాగితే ఫుల్ తాగుతా, వద్దు అవన్నీ.
నేను ఆఫ్ దాగే మాట్లాడుతున్నా.
నేను ఫుల్ తాగి మాట్లాడతా.
అవునా? ఫస్ట్ ఈ బండి ఈడ పెట్టు, ఈ బండి తల తీసుకొని చేపించుకొని తీసుకురండి.
సరే నడువు ఫస్ట్. సరే కానీ బండి తాళాలేదు చేపిరి, ఆ బండి మీరు
సరే ఈ బండి కూడా చేపించేసారు అయిపోతుంది. దీని దీనికి కూడా
ఇప్పుడు ఈ బండి
చేపిరి, బండి మేము
తాకినాయి కదా, ఇది కూడా
ఈ బండికి డ్యామేజ్ అయింది ఎవరు
చేపిస్తాం అన్న.
చేపించేసారు అయిపోతుంది.
చేస్తారు?
ఏ బండికి
ఆయన వచ్చి
ఈ బండి
ఏమైంది?
గుద్దిండా, ఆయన వచ్చి లైట్లు లైట్లు ఏం లేవు, ఆయన వచ్చి గుద్దిండు.
మీ వాడు వచ్చి గుద్దిండు సీదా. ఈడ ఏడబోతుండు, ఈడ ఈడ ఏడబోతుండు, వచ్చి గుద్దిండు కదా.
ఏడా ఏడైనా పోతాడు, వాని ఇష్టం. నువ్వు ఏం అవసరం రా నీకు? ఎందుకు వచ్చినావురా?
ఈ రా
ఇక ఎందుకు
ఎన్నిసార్లు రా మన స్కూల్ కాడికి వెళ్ళి?
అన్న, ఇది ఇట్లా కాదన్నా, చించి పడాల రెండు బయట.
నువ్వు రాత్రి పూట ఎందుకు వచ్చినావు?
రెండు బయలు పడాలి.
రాత్రి పూట ఎందుకు అరే నేను బాబాయ్ బాబాయ్ కాదు, నువ్వు బండి ఎందుకు తీసినావు?
నీకు నువ్వు నువ్వు ఏడి
నువ్వు బండి ఎందుకు తీసినావు?
అరే అన్న నేను రానా అన్న, ఎక్కువ ఎప్పుడు రానా?
ఆ నువ్వు రాత్రి పూట ఏం అవసరం రా నీకు?
ఈయన కూడా ఉన్నాడు కదా నాతోని, ఈయన లేడా నాతో?
బండి ఏం అవసరం
బాబాయ్ నేను ఒక్కనే రాలే బాబాయ్, ఆయన కూడా ఉన్నాడు.
అరే అన్నా భయ్యా,
ఓవర్ ఏంది బండి ఎవరు నడిపారు?
రే తాగి ఎవరున్నారు?
నువ్వు నడిపినప్పుడు నీదే తప్పుడు.
ఆయన ఉన్నాడు కదా, తాగి ఉన్నాడు కదా, ఇటు తాగి లేడు కదా, ఆయననే గుద్దిండు.
నాడు
దా అన్న తాళం ఇచ్చేసి అయిపోతుందా? ఏమున్నా బండి తాళం
ఇయ్యమన్నా అయ్యా ఆడే గుద్దినా ఫస్ట్ వచ్చి.
కాదు, తాళం ఇచ్చేసేయి.
తాళం లేదు ఏం లేదన్నా.
హలో ఒక్క నిమిషం ఆయన గడవడానికి గుద్దిడు
తాళం ఇచ్చేదాకా పోయేది లేదు.
ఫోన్లు చేసేది ఎవరికైనా పిలుచుకో.
ఒక్క నిమిషం చేస్తున్నా ఆగు.
అయ్యా ఎవరికైనా వేసుకో, ఫోన్ ఎవరికైనా వేస్తున్నావా?
ఏ తాళం లేదు, బండి
బండి గుద్దిరు తాళం
చేసుకో
చేపించినాక ఓరి ఈ బండి.
తాళం లేదు ఏం లేదు అన్నా.
అరే ఏం చేస్తారు?
ఆడే గుద్దినా,
చేసుకో, ఫోన్
సరే
ఆడే వచ్చి గుద్దిను.
చేసుకో.
అవన్నీ మీ ఇంటికాడ చూసుకోరా, ఇవన్నీ ఈడ కాదు.
ఏంది ఏమి ఇంటి దగ్గర ఏమి ఇంటి దగ్గర
రే
మీ ఏరియాల కాడ
చూసుకోవాలా?
ఇగో
ఏం ఏం ఫేమస్ ఓన్కి ఏందిరా?
చూసుకో, ఫేమస్ ఉంటే కాదు, మీ ఇంటికాడ చేసుకో అవన్నీ. ఈడ రైల్వే క్వార్టర్స్ ఇది అన్నా.
ఏ బాబు ఏంది, నేను బయటోని కాదు, ఇన్నే పుట్టి పెరిగింది.
అన్నా
మళ్ళా
మేము రైల్వే కొట్టేస్తే ఈడ.
అన్నా ఆడ ఆడొచ్చినా ఆడొచ్చి గుద్దినా మళ్ళా అవన్నీ
అరే రాత్రిలో ఏం పని అన్నా మన మీ వానికి? రాత్రిలో ఏం పని? కోళ్ళని
నేను కూడా అదే అడుగుతున్నా,
ఏమన్నా వేరే వేరే వచ్చి
చూసుకోలేదు పిల్లలు.
ఎవరు చూస్తారు? నువ్వు చూసినావా?
కిడ్నాప్ కిడ్నాప్ చేస్తున్నా ఈడ.
అరే అడుగు బాయ్,
నువ్వు తిరుగుతున్నావు ఈడ మరి?
నువ్వు
మళ్ళా నువ్వే మీదికి వచ్చినావు ఫస్ట్.
ఏం పని అంటే లేడా?
మేము ఈయనే ఉంటాం, మా ఇల్లు ఈయనే.
హలో హలో, ఏడా నిల్లు?
ఆడ కదా ఆడవో.
ఈయనే అన్న మా ఇల్లు ఈయనే రైల్వే క్వార్టర్స్ ఉంటాం.
ఏడా ఆడవో మళ్ళా ఈడ వేయొద్దు.
అరే ఆడు బొమ్మనా ఆని బొమ్మను ఏడ తిరుగుతా అంటే మళ్ళీ మేము తిరుగుతామన్నా, ఏడన్నా తిరుగుతాము.
ఈ ఏడన్నా తిరుగుతాడు మావాడు. తిరుగు మళ్ళా ఆడ తిరుగు, ఏడన్నా తిరుగుతాడు.
అరే ఆడ ఆడ ఏరియాలో కూర్చోమన్నా.
ఇది రో రోడ్డు మీద.
అయ్యో మీ వాడు కూడా తాగే ఉన్నాడు కదా, నువ్వు కూడా వెనకాల కూర్చుంటే నువ్వు తాగిలేవా?
అరే ఏం ఆయన వెనకాల కూర్చున్నానా, మా అన్న వెనకాల కూర్చుని నేను నడిపినా, నేనేం తాగినా అన్న? తాగలే తాగలే అన్నా,
అట్లనే ఉన్నావు మళ్ళా నుంచొని తాగినట్టే ఉన్నావు.
నడు పోని, మళ్ళీ వెళ్ళి
తాగలే.
ఏ నై నై చాబీ లేలే కైసా జాతే
ఏం అవసరం?
అరే అరే నేను రానా అన్నా, నేను ఇగో ఈయన
అన్నా తాళం ఇచ్చేదాకా బండి కొత్త బండి ఇప్పిస్తాం కానీ తాళం తాళం అయితే కావాలి ఇప్పుడే.
ఏ బండి అయితే ఫస్ట్ అయితే చేపిలే
అరే ఏమన్నా తాళం లేదన్నా.
తాళం తీసుకో.
తాళం ఇవ్వకపోతే ఇక వేరే ఉంటుంది స్టోరీ.
తాళం ఇచ్చేసి.
ఏం చేపియాలా?
ఇగో ఈ బండి నేను ఏమంటున్నా, ఈ బండి ఈడ
చేపిస్తారా నాయన?
అన్నా ఈ బండి చేపిరు, బండి
పెట్టు, ఈ బండి తీసుకో,
ఏంది
చేపి అన్న ఫస్ట్.
ఏ సమీర్ భాయ్
తర్వాత
అరే ఈ
పిలుచు, మెకానిక్.
మాట్లాడు.
బండి ఇలా చెప్పి మా నాన్న అదిగో బానెట్
ఏ
ఏమైందన్నా? ఏం కాలే, ఇదే వచ్చి గుద్దింది డైరెక్ట్
ఎందుకేం కాలే? నీ బండికి ఏమైంది?
ఏం కాలే
దీంతో.
నీ బండికి
బండికి, ఖాళీ తమాషాలు చేసుడు.
అరే ఏందిరా ఈ తమాషా ఏందిరా?
ఏం కాలేనా బండికి?
నేను రావద్దా అన్న, తిరగొద్దా అన్నీడా?
ఏం తమాషా?
ఈడ తిరగొద్దా?
అరే అవన్నీ చూసుకో, మీ ఏరియాలో వేసుకో అవన్నీ.
ఇక నేను ఈడ తిరగొద్దా?
ఏమైంది?
ఏ మీ ఏరియాలో వేసుకో, మీ ఏరియాలోనే ఉన్నాము.
అన్నా గుద్దినా బండిని గుద్దినా,
ఏమైంది?
ఏ బండి
ఓవర్ ఏమైంది?
మన బండిని గుద్దిండు
ఏమైంది?
ఏమైందన్నా? ఏమైంది ఇక్కడ?
నీదేమైంది?
హలో
ఏమైంది?
ఏమైంది?
హలో
ఏం కాలే,
ఏమైంది
ఏమైంది?
ఏం కాలే.
అన్నా మా అన్న ఆయన
చెప్పన్నా,
ఏ బండికి ఎవరు గుద్దినారు?
ఏమైంది?
మీ వాడు గుద్దిండు బండి, మీ వాడు తాగున్నాడు, గుద్దిండు.
ఓవర్ మీ ఓనికి అడుగు, మీ ఓనికి అడుగు.
కాలే.
నీదేమైంది? Hello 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 hello
అసలు గుద్దిన
అన్నా,
ఆగు నాని, ఆగు.
అవును భయ్యా, నా తమ్ముడి దగ్గర ఎందుకు వచ్చినారు ఫస్ట్?
మీరు ఓరి, మీరు ఓరి, మీరు ఓరి.
మాట్లాడు. అయ్యా
చేసింది సరిపోదా?
నేనేం చేసినా మళ్ళీ తాళం తీసుకోవచ్చు కదా అన్న, వెళ్ళిపోతాం.
అరే ఇగో, అరే బండి ఓని నువ్వు ఒక్కనే ఉండు.
ఎందుకు తాళం ఇచ్చేసి
తాళమి
ఆ కారు జీపు పెట్టు ఈడ,
అన్ని అన్నా మీ అందరు వెళ్ళిపోరా, ఒక్కడిని
ఒక్కనే ఉంటా, సరే ఒక్కనే ఉంటా.
పోయి చేపించుకో. తమాషాలు వద్దు ఈడ, తమాషాలు
మీరు అన్నా అన్నా
నువ్వు చేస్తున్నావు
ఏ
ఇగో
తమాషా.
అన్నా నా తమ్ముడు అన్న, నేను కూడా ఉంటా
తీసుకోవో, ఇగో మీ తమ్ముళ్ళని తీసుకొని పో, ఇంట్లో
ఓ
ఓకేనా?
పెట్టుకో తమ్ముళ్ళని.
ఈయన
ఆ గుద్దినాడు కదా, ఏమైంది అది రిపేర్ చేపియాలి అంతే,
గుద్దుతాడు.
అంతే.
ఓకేనా?
చేపి నేను నిన్ను నువ్వు అన్నావు కదా, మళ్ళీ ఈయన ఎవరు?
రైట్ అన్న. నా దోస్తు నిన్న దోస్తు, ఇన్న నా తమ్ముడు అన్న.
ఏం చేయాలి ఇప్పుడు? నేను ఒక మాట, ఇగో కొట్లాట చేద్దాం అనుకుంటుర్రా?
ఏమైంది అది కొట్లాడు కాదన్నా, ఏమైంది బండికి రిపేర్ చేసి పోండి.
కొట్లాటలు చేద్దాం అనుకుంటుర్రా? అవన్నీ కాదు.
బండి ఇచ్చేస్తాం.
అరే
బండి చేపించి ఓరి అంతే.
చేసి ఇవ్వండి.
పై పై పైకి పై
చెప్పండి.
హలో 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 హలో, ఏడా ఏడుంటారు?
పైకి రావాలా పైకి?
ఏడా ఏడా ఈడ ఈడ మాట్లాడు.
అనా
ఏంది
ఏంది ఏంది
అనా
ఏంటంటే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నా చేయలు ఎవరు అనా?
ఈ తమాషాలు వద్దు.
ఏ ఆగు, ఇగో
అరే తమాషా విమాషాలు కరెక్ట్ మాట్లాడు
ఈడికెళ్ళి బయటికి కూడా ఓరు, మళ్ళీ ఈడికెళ్ళి
ఏంది ఓవర్
నువ్వు ఇవన్నీ.
బయటికి కూడా ఓరు.
ఓవర్ ఓవరు
బయటకు వచ్చినాం.
ఎవరు ఓరు
ఆగు. నువ్వు ఎంత తాగినావు? తాగినాక పోతామా?
ఆ తాగినా
తాగినాక పోతామా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
తాగినాక చూస్తారా?
నీకు అర్థమవుతుందా?
తాగేసిన ఆల్రెడీ
నీకు అర్థమవుతుందా?
అన్నా తాళం ఇచ్చాయన.
తాగున్నా, నేను వెనకాల కూర్చున్నా, మామూలు
ఇయ్యం రాబే, ఇయ్యం
యో
గుద్దిండు.
తాళం లేదు.
లొల్లెందుకు తాళం
తాళం అయితే ఇయ్యము. సీన్ సితారా చేయకుర్రి, బండి చేపించి ఓరి, జీపు ఈడ పెట్టుర్రు పక్కన అంతే.
మా బండి మేము చేపిర్రి. అప్పటిదాకా మేము ఈడనే
చేపిస్తాం
చేపిస్తామా చేపిస్తాం.
ఉంటాం. మనం అందరం మందాగుదాం.
అదో అరే లొల్లెందుకు అన్న తాళం ఆడదా?
వద్దు, ఈడనే ఉందాం, మేము కూడా మీతోనే ఉంటాం బండి వచ్చేదాకా.
ఈ రాత్రిలో ఏం పని ఏంటి?
తాళం
రాత్రిలో ఏం పని? రాత్రిలో ఏం పని?
నేనే వేసిన, నేను ఒక్కనే వేసినా అని అన్నవా?
రాత్రిలో ఏం పని?
ఏమ్రా నువ్వు గుద్దలేవారా?
అరే ఏమ్రా నువ్వు వచ్చి గుద్దినావు, నువ్వు వచ్చి గుద్దినావు.
నువ్వు గుద్దలే, నువ్వు గుద్దలేవారా? వెళ్ళిపోదాం మళ్ళీ లొల్లెందుకు?
తాళం కాదు, బండి చేపించి ఓ తమాషా చేయకుర్రీడా.
అరే మీ వాడు గుద్దలేడా?
ఓరు
అరే నువ్వు వచ్చి
నువ్వెందుకు?
నువ్వే వచ్చి
అరే
గుద్దినావురా,
గుద్దినావు.
అరే ఓ అరే తన్నులు తింటావు.
ఫస్ట్ నువ్వు వచ్చి గుద్దినావు.
ఇగో అప్పటి నుంచి మంచిగా
అరే నువ్వు పిలిచినావు.
తన్నులా
అరే వద్దురా, ఏం
మాట్లాడుతున్నా.
అవా నువ్వు కొట్లాడతావా?
తన్నులు కొట్టు కొట్టు
కొట్టాలా
ఏం హలో హలో,
కొట్లాడతావా?
కొట్టాలా?
ఏం మీరు పోరోలా పెద్దోలా ఏంది
ఎందుకనా ఓనే
మరి చూడువా, మీద మీద వస్తుడు మళ్ళీ మీవాడు,
అర్థమైతలే? పోరోలు పోరోలు కొట్లాడుతురా ఏం మీరు?
వస్తా మరి.
ఏయ్ నడురా,
మీద మీద వస్తుడు మరి.
నువ్వు అన్నది ఒక్కరిని తప్పు నన్ను మాట్లాడతాను అని మాట్లాడ నన్ను తప్పులేదా అంది?
ఆయన దబలాయించుకో ఫస్ట్. రాత్రిలో ఏం పనా?
నన్ను ఒక్కంది అంటే ఏ
నడు అన్న,
అరే తాళం తీసుకోవా?
అది తాళం ఇచ్చే.
తాళం తీసుకో.
ఏ ఆగనా తాళం ఇచ్చే.
తాళం తాళం ఇయ్య, బండి చేపించి
అరే అలా బండి.
ఏమైంది అది చేసి వెళ్ళిపో
బండి
నువ్వు ఉన్నావా?
అంతే.
నువ్వు ఉన్నావా?
ఆ ఉన్నా, నేను ఉన్నా, ఆ ఉన్నా.
ఉన్నావు కదా, ఇన్నోడు తాళం తీసుకుని వెళ్ళిపోతాం.
ఆ
నడువురా బాయ్,
తాళం తాళం తీసుకో అన్న, తాళం తీసుకుని
బండి
నువ్వు నడు, నేను తీసుకొని వస్తాను.
వెళ్ళిపోవాలా? నువ్వు తీయడాడు.
ఇయ్యా నేను బండి తాళం బండి తాళం అయ్యా.
ఆగన్న, తాళం తీసుకో. తాళం అరే తాళం తాళం
అరే తాళం మీద. అరే
ఫస్ట్ చేపి.
అరే అరే
ఆగా ఆగా
అరే ఏమైందిరా? ఏం చేస్తున్నావు
అరే ఏమనాలి ఇంకా?
చేతులు
తాళం
చేపిస్తాడు.
పెద్దోళ్ళ పెద్దోళ్ళ మీకు చేయలేమంటారా అలా ఎట్లా అంటే అట్లా
అరే తీరా బండి. అరే అన్న తాళం తీసుకోమని మరి.
అరే తాళం అన్న, తాళం తీసుకో.
తాళం తీసుకోనా?
తీసుకుంటా, నువ్వు నడువురా బాయ్, నువ్వు ఇంటికి నడు, నువ్వు నడువు అన్న మంచి, నువ్వు నడు,
నువ్వు తాళం నువ్వు తాళం తీసుకో, నువ్వు తాళం తీసుకో. అరే నువ్వు తాళం తీసుకో, తాళం తీసుకో, తీసుకోనా తాళం అంటే.
తీసుకుంటా తీసుకుంటా, తా నువ్వు నడు అన్న మంచిగా అన్న.
అరే ఏం చేస్తారు?
సరే బాబాయ్ తాళం తాళం తీసుకెళ్ళిపోదాం.
అరే భయ్యా,
అరే ఆ ఆపొచ్చు కదా మరి, నన్ను ఎందుకు ఆపుతున్నావు?
ఏం
అని పోమని మరి, నేనెందుకు పోతా?
కొట్లాడు నువ్వు రారా, నువ్వు రారా, దా కొట్లాడదాం దా.
అరే రారా రా, అంత ఉండ కొట్లాడరా. అరే రా, నీ నీ దగ్గర ఇల్లుడా, నీ దగ్గర ఏరియా రాయడికి.
దా నువ్వు బి దా, దా నువ్వు రారా బై, దా రారా బై మళ్ళా.
నువ్వేంద్రా? నేను దా దా
అరే ఏందిరా ఏం చేస్తున్నావు?
అరే Babbu, అరే మళ్ళీ ఏందన్నా బండిని తంతుండు అని బండి మీద అన్నావా?
అరే ఏమంటా మీకేంది? నేను
బండినేమో అన్నా
తంట బరాబర్ తంట తను.
నీ మీద అంటారా పెద్దలు?
ఆగనా, నువ్వు
ఏంది ఇక్కడ
నూకకు.
నూకకు మీ సమ్లాయించు ఫస్ట్.
మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా.
ఖరాబ్ అయింది కాదు బండి
ఏడా అరే నీదే ఐరన్ కింద.
ఓ ఓ బండి దానేసి.
బండి చేపించి ఓరి, బండి మొత్తం ఇరిగిపోయింది కదా,
అరే ఏందిరా కోపం ఏందిరా, ఏం చేస్తున్నావు?
అరే ఏమంటా అన్న, అప్పటి నుంచి అడుగుతలేమా మరి మంచిగా?
మొత్తం పెండ్ అయిపోయింది, రీపెయింట్ అయిపోయింది.
అరే నువ్వు నడు, వాడిని తీసుకో, నేను తీసుకొని వస్తా.
అరే ఏ ఏం కాలే బండికి, ఏం కాలే.
అరే అరే తాళమి ఏమైంది బండికి? ఇగో ఇక్కడ నేను చేపిస్తా ఇక్కడి.
ఇగో ఇదంతా ఇరిగిపోయింది చూడు, బంపర్ గింపర్ మొత్తం.
ఇప్పుడు మళ్ళా తన్నిండనా, మళ్ళా తన్నిండు, ఇప్పుడు మొత్తం మళ్ళా ఖరాబ్ అయింది.
మళ్ళా దాన్ని నీ ముంగట్నే మీవాడే నీకు ఇట్టలేడు.
అవురా, మీరు చేసుకుంటారు, తాళం ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
మీరు ఉల్టా సీదా మాటలు మాట్లాడితే ఆడు అంటాడు మళ్ళా.
అరే ఎట్లా ఇస్తామన్నా అంతా డెంట్ పడ్డది మొత్తం, అది మొత్తం మొత్తం.
అవునా మీవాడే నీకు ఇట్టలేడు.
ఇయ్యుర్రా తాళం అరే
చిన్న బండి
మా ఇంట్లో తిడతారా?
ఇచ్చేరా ఆగురా.
మా ఇంట్లో తిడతారా?
బండికి ఏమైంది అది చేసి వెళ్ళిపోండి అంతే.
పెద్ద బండికి ఏమైందన్నా? పెద్ద బండికి
మీ బండి మీకు
అరే చేస్తాం రేపు చేస్తాము ఇచ్చేస్తాము.
ఏమైందా?
ఇచ్చేస్తామన్నా, మీ బండి మీకు ఇచ్చేస్తాం అంతే.
ఏమైనా పెట్టుకుంటాం ఏం తీసుకోపోయేది? ఆ చిన్న
నడు సరే, రెండు బండ్లు తీ.
చిన్న పనికి పెద్ద పని చేసుకున్నారు, అనేదాకా చేసుకురు మీరే.
రెండు రెండు బండ్లు తీసుకో. నడు నడు, నీ బండి కూడా తీ.
తీరానా
తీ బండిది,
బండిది
ఈ తాళమేమంత తీస్తే
తాళమి
తాళమే, తాళం
తాళమేమంత.
తాళమి
తాళమి
దాంట్లో ఒకళ్ళు కూర్చోరు కావాల్సింటే.
నాడు కూర్చో
ఇటు ఒకళ్ళు కూర్చోరు ఇటు.
కూర్చోపో,
కూర్చో ప్రవీణ్ నువ్వు నాడు.
తాళమి తాళమి.
కూర్చో, ఒకళ్ళు కూర్చో కూర్చో.
నేను కూడా బండి
అతి బండి
ఏ ఆడే నువ్వు, ఏ ఆడే నువ్వు వెళ్ళు.
ఏ నువ్వేం నా నువ్వు కూర్చో, నువ్వు ఆ బండి.
నీదారా నీదా?
అరే అన్నా అల్లెక్కించుకోనా ఆయన.
లే లే లే
ఎంతో ఒకటి మాట్లాడి తీసుకోరే అయిపోతుంది. ఏం కావాలి అయిపో.
చేపించే మొత్తం ఏడా ఆడ ఎంత అవుతుందో ఇచ్చేయి.
అరే అది లూజ్ అయినా అదే
ఏంది
ఆడ షోరూంలో ఎంత అవుతుందో అంత ఇచ్చేయి.
బండికి చేపించే అయిపోయి అంతే.
మా బండి కాదు.
షోరూమ్ షోరూమ్ దా అది?
అరే
షోరూమ్ బండి ఇదేమన్నా
అదే సెకండ్ హ్యాండ్, అది
అరే మీరు ఈ టైం అరే
సెకండ్ హ్యాండ్ ఇప్పుడు కింద అన్నాడు మీ ముంగట ఇటలేడు, మీ వాడు
సెకండ్ హ్యాండ్ అదే. ఏం కాలేదానికి.
మీ వాడు అన్నాడా బంక
పీకేంటలేడు
మడగడు మడగడిగా గుద్దినా మడగడు కూడా చేపించి ఇచ్చేస్తా చాలా.
ఆ.
అరే అది డెంట్ బి పడ్డదిరా
అరే ఓ
మొత్తం డెంట్ పడ్డది.
అరే నువ్వు అరే దూర సీదా మాట్లాడు,
చూసుకో.
నేను
ఆడు ఎట్లా మాట్లాడుతూ నువ్వు కూడా అట్లనే మాట్లాడు, అర్థమైందా?
అన్నా మళ్ళా సరే మళ్ళా చేపి అది బి చెప్పి డెంట్ బి
ఓ అయ్యతో మాట్లాడుతున్నా నేను,
ఏం
పడ్డది.
నీతో మాట్లాడతలేను నేను.
కాలేదు, ఆల్రెడీ లూజే ఉంది, ఎక్కువ మాట్లాడా కథం కూర్చో చేపించేద్దాం.
ఓ అన్న మడగడికి తాకింది, మడగడి చేపించి
మడుగడ తాకింది, సైడ్ లో డెంట్
బాయ్ బయట
సైడ్లో
పడ్డది,
అన్నా కూర్చోను.
గీలో నేను చెప్పి సైడ్లో నేను గుద్దలే, ముంగడ గుద్దినా నేను.
ఇప్పుడు పడ్డది, ఇప్పుడే పడ్డది.
చేపియారు
ఇప్పుడు నువ్వు బండి గుద్దినా ఏమన్నా అన్నా? ఇప్పుడు గుద్దాలి ఈ బండి కూడా మళ్ళా
అన్న బెంగళూరు పంపించేసి
ఆల్రెడీ మీ వాడు గుద్దిండు.
చేసి వెళ్ళిపోతున్నా నేను.
సరే నడు, ఆడ పోయి మాట్లాడదాం. నడు నడు, బండిది
అది వలిపోతుంది మరి మీ ఇష్టం బండి.
తీ బండిది ఎక్కు, బండి ఎవరు ఎక్కు చేపించేద్దాం.
బండి ఎక్కురి, ఒకరు ఎక్కురి ఎక్కురి బండి అయితే అరే తీరా, ఈడ ఎక్కుతావా?
ఏ భయ్యా సెకండ్ హ్యాండ్, అరే అన్నా సెకండ్ హ్యాండ్ బండి అన్నా ఇది, ఎందుకు చేపిస్తావు
ఏ దీని లెక్క నేను
సెకండ్ హ్యాండ్ బండి ఉండని ఏదైనా బండి బండి
దానికి? సెకండ్ హ్యాండ్ ఇది అగో
ఇది బండి అయితే బండి అన్న.
చేపియాలంతే.
పుచ్చిపోయింది, షోరూమ్ చేపిస్తారా?
అరే ఎందుకు గలీజ్ లెక్క?
ఆ మొత్తం ఇరగొట్టి చేపిస్తాం.
ఏ మొత్తం మీరు ఒకటి చేపించేద్దాం.
ఇరవటి చూడు చూస్తా, ఇరవటి
అయ్యా ఇరగొడతా బరబ్బరు బరబ్బరు ఇరగొడతా
అరే నాని వద్దురా, పెద్ద చేయకండి, పెద్ద చేయకండి. అరే నడు, అరే నీకు ఏం
బరబ్బరు ఇరగొడతా.
ఎందుకు మాటలు బండి
అవసరం, నువ్వు ఎందుకు వచ్చినావురా?
ఆ బరబ్బరు ఇరగొడతా.
రావద్దు. ఆగు ఆగు, రూల్ ఉందా? ఆగు, వీడికి రావద్దని రూల్ ఉందా అన్న?
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇక్కడ రోడే బంద్ ఉంది,
టైం ఏమవుతుందిరా?
అరే ఓ ఆడా
అరే
రోడే బంద్ ఉంది.
స్కూల్
ఆడ ఏడానైనా నడిపిస్తాడు.
అరే ఓ అరే అరే
కాదు
రే
చెప్పినావు కదా
నేను నీతో
ఇగో
లే,
మాట్లాడతలే, నేను నీతో నేను
ఇగో
చెప్పినావు కదా నా తమ్ముడికి చెప్పినావు కదా, నా తమ్ముడికి చెప్పినావు కదా, నువ్వు నా తమ్ముడికి చెప్పినావు కదా,
నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడ నేను నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడతా, నేను నీతో మాట్లాడతలే.
నేను పోనీరా.
నేను ఎందుకు వస్తాను మధ్యలో?
అరే నువ్వు ఎందుకు వచ్చినావు మధ్యలో?
నా తమ్ముడికి అరే ఓ ఇరే మీరు అందరికీ వస్తారు కదా,
పోరన్ మా నువ్వు చిన్న మాయేజోన్ మా నువ్వు, నువ్వు మాయేజోన్ మా,
మీరు అందరు ఎట్లా
మీరు అందరికీ వస్తారు కదా.
నువ్వు మాయేజోన్ మా, పోరన్ మా నువ్వు, పోరన్ అయితే మధ్యలో రా.
ఇంతకు ముందే మీ అన్ననే గారా చెప్పిండు అరే తురే కొట్టద్దని,
అరే నేను నీతో మాట్లాడతా, నీతో మాట్లాడలే.
అరే తురే అనొద్దన్న, అరే
మీ అన్ననే గారా చెప్పిండు.
అరే ఓ ఆడ
తురే చెప్పొద్దు.
పోనీరా బాబు
దారి కుళ్ళుంది, వస్తా బరాబర్ వస్తా.
పోయి చూపిస్తా, చూపిరా దారి చూపిరా,
అరే ఓనిరా
అరే
ఊపి
అన్న,
మీకు ఏమన్నా పర్సనల్
చూపిరా.
నువ్వేంద్రా చూపించేది నాకు?
నడు నువ్వు నువ్వు పోరా మరి నువ్వేది దిగి.
కూర్చో కూర్చో బండి స్టార్ట్ చేయి. చెప్పి అన్న షోరూమ్ దగ్గర అన్నాడు అన్న షోరూమ్
నాడు షోరూమ్
బండ్లో ఎవడు కూర్చోద్దు, మీ బండ్ల మీరు రండి, మా బండ్ల మేము పోతాం, కూర్చోరు గమ్మున.
దగ్గర అన్నాడు. నాడు
ఎందుకు బండి తీసుకుని అటుకెళ్ళి ఓనికేనా?
తీస్తాం.
లే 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 ఎందుకు పోతాము, చేపిచ్చేస్తాం మేము.
ఎందుకు పోతాం? చిన్న చిన్నవి అన్నీ ఎందుకు పోతాం, చేపించేస్తాం. కావాలంటే కొత్త బండి కూడా ఇప్పిస్తాడు మా వాడు.
ఓకే చేపిస్తారు కదా, ఒకటి ఇక్కడ కూర్చోండి మళ్ళీ బండి
అరే అన్న సెకండ్ హ్యాండ్
అరే అరే కూర్చో,
కూర్చోతే ఏమైతుంది?
బండికి షో వేసు.
ఆ బయట
చలో దా
అరే
ఆడ కూర్చో, ఆ కూర్చో, ఆడ కూర్చో.
కూర్చో.
అవసరం లేదు. ఏ ఏంద్రా
అరే నెక్స్ట్ టైం మీకు వస్తా అంటే మళ్ళీ రావద్దు, గల్లీలో కనబడద్దు, అర్థమైందా? వెళ్ళిపో, అటే
అర్థమైందా?
అరే ఏం రానే
వెళ్ళిపోవాలా, గల్లీకి రావద్దు.
అరే అరే అరే
చేయలేపట్టు.
ఏ
ఇడికెళ్ళి ఓర్మాల బస్సు.
నెక్స్ట్ టైం గల్లీలో
చేయలేపట్టు.
ఈడనే కూర్చుంటా.
ఏమన్నా నీ ముంగట చేయలేపట్టు.
ఏందన్నా ఇది?
అరే అరే ఏం చేస్తున్నావు రా?
సరే ఆగాడు. ఆడేమన్నాడు ఆడేమన్నాడు ఏమన్నాడు నెక్స్ట్ టైం కనిపిద్దా అంటే వన్ వీరా నువ్వు
నువ్వు
గమ్మున పోతున్నాం కదా,
నా ఇష్టం
మీరా మళ్ళా ఈడొచ్చి తమాషా
ఎందుకు పెద్ద
అరే బండి చేపిస్తామన్నారు కదరా బాయ్, బండి చేపిస్తామన్నారు కదా, మళ్ళా నువ్వు ఏంది?
చేస్తున్నావు? మళ్ళా ఏమంటున్నానా? అరే చేయలికి లేవడతారు, అరే చేయలికి ఎందుకు లేవడుతున్నారు?
మీరు చేయలేవట్టు.
అరే
అరే ఎవరు బయట వాళ్ళు?
చెప్పలే వాళ్ళు ఇబ్బంది అయిపోయినాయి.
అరే ఎందుకు కొట్లాడుతుర్రా?
గమ్మున అరే లేవాడతారా?
అరే మళ్ళా ఎందుకు చేయలు ఎందుకు లేవడుతున్నా?
అరే ఎందుకు కొట్లాడుతున్నా?
మాట్లాడామా నువ్వు?
అరే అవురా అవురా మాట్లాడు.
ఆడేమన్నాడు? ఆడ అనలేడా అన్నాను, నన్ను అంటున్నావు నన్ను.
చేయలేదు ఎందుకు లేవడుతున్నావురా?
అరే అరే
అరే నువ్వు ఎట్లా నోరెందుకు లేపినారా మరి?
నువ్వు నోరెందుకు లేవడతావు చెప్తున్నా.
నువ్వు నోరు ఎందుకురా పోయేటోని?
మా మా గల్లీ రాబే ఇది.
అరే మీ గల్లి అయితే మీకు
అరే మీ గల్లీ
మళ్ళా నువ్వు
వేరే, ఇది మీ
మా
అటు పో
గల్లి,
గల్లీ ఏం లేవురా
మళ్ళా.
అది కాదు మీ గల్లి.
భయ్, ఏం బయట వాళ్ళు కాదు.
అన్నా
నేను కూడా ఈయన పుట్టి పెరిగినా కదరా.
మా గల్లీలో వచ్చినావు కదా నువ్వే, మళ్ళా చెప్పినాం కదా కొట్టకు.
భయ్యా భయ్యా మేము
అరే నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావురా?
హీరో ఆగు ఆగు, వాళ్ళిద్దరు వాళ్ళకేమో పర్సనల్ ఉంది, వాళ్ళు మాట్లాడుకోరు, మనం మాట్లాడద్దు.
అవును భయ్యా, అవును భయ్యా, ఎందుకు కొట్టినాడు మళ్ళా?
ఇప్పుడు నేను కూడా మాట్లాడితే గలీజ్ ఉంటుంది. ఏంట్రా ఎవరు కొట్టిండు?
మాట్లాడాలి కదా, ఎందుకు కొట్టినాడు?
వాడు కూడా చేయలేపిండు కదా స్టార్టింగ్ లో. వాడు ఒక్కడు ఉంటే అట్లే, వాడు ఒక్కడు ఉంటే ముగ్గురు ఉన్నారు, మళ్ళీ దానికి ఏమంటావు?
ఆయన ఫస్ట్ అయినా లేపినాడు కదా, ఇప్పుడు ఎవరు వస్తలేరు కదా, ఆయన ఆయన పైన ఆయన
అప్పుడు ఎవరు కొట్టలేనా? ఆడే ఇంకా రివర్స్
చేయలేపిండంట.
మాట్లాడాలి అన్న, మాట్లాడితే అయిపోతుంది.
రివర్స్ ఆడే కొడుతుండు.
అరే నువ్వు
అయ్యో నేను ఒక మాట, నీకేమైనా కోపం ఉందా రవాన్ మీద?
ఏ నాకెందుకన్నా గలీలో షో చేస్తుండే ఎందుకన్నా మళ్ళా?
మళ్ళా గల్లీలో రావాలి, అది షో చేస్తారు రా భయ్, ఎందుకు? అరే
అరే నాకు అరే
అయితే షో చేస్తే కొట్టేస్తారా?
ఆగు, అయినో అయినో, అరే ఆగు,
అరే షో చేస్తే ఆల బస్సులో షో చేసుకో మరి, ఈడేం తమాషా?
ఓవర్ ఆగు ఆగు ఆగు. ఏం బస్సు ఇది ఏమన్నా రాసి ఉందా? ఈయనే ఈయనే పుట్టి పెరిగిరా
రాసిన ఈడొచ్చి
మీ బస్సులో
అన్నారు.
పుట్టి
మేము అట్లనే రావాలా అన్నా?
నేను ఈయనే పుట్టి పెరిగినా కదా, ఆగురా అన్న.
ఇగో నేను ఏమంటున్నా అన్న, రమ్మను గుద్దనికి వస్తాడా?
ఎవరు కుద్దా నీకే?
ఎందుకు ఎవరిని చూడడానికి వస్తుండు?
అరే అన్న
ఈడ
ఎవరు ఎవరు
ఎవరు కావాలని, అరే
ఏముంది ఈడ?
చూడనీకి ఎవరు చెప్పారు?
ఏముంది రాత్రిలా?
ఇగో అన్న కావాలని
వాని ఇష్టం, వాడు ఏడని తిరుగుతాడు.
ఆడ తోవనే బంద్ ఉంది, తోవనే బంద్ ఉంది.
ఎవరు గుద్దారన్నా, కావాలని ఎవరు గుద్దారు కదా అన్న చెప్పు.
మళ్ళీ ఎందుకురా అప్పుడే సారీ చెప్పి పోవచ్చు కదా మళ్ళా?
అరే నాది ఒక్కందే తప్పుందా?
అరే ఈడే గెలికించు, అరే
సరేరా అయ్యో,
నా ఒక్కందే తప్పుందా?
నువ్వే గెలికించుకున్నావా అంతోని, నీకేమో ఉంది పర్సనల్.
అరే ఆడ ఎగిరినందుకే అన్నా,
నా ఒక్కందే తప్పుందా?
బండి చేపించేయండి
ఎగిరినందుకే కొట్టానా, అర్థమైంది?
లే లే లే,
అయిపోతుంది.
ఎగిరినందుకు
నువ్వేమో పర్సనల్ పెట్టుకున్నావు.
బండి చేపించేయండి,
ఎగురుతున్నా
మళ్ళీ
తీరా బండి
బండి చేపిద్దాం, బండి చేపిస్తాడట.
అరే కూర్చోన్నాడు.
మాట్లాడుకో ఫస్ట్.
ఆడు మాట్లాడదాం, బండి మొత్తం షోరూమ్.
అరే బండిది బండిది, సరే బండిది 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 నాడు
బండి ఎక్కారా? బండి కూర్చో, మా బండి కూర్చో, అలా బండి
బండిది నువ్వు. నేను వస్తా, నేను చేపిస్తా బండి కదా, మీకు చేపియాల్సింది వెనకాల బండి ఉంది, దాన్ని గుద్దగల.
ఆగు ఆగు ఆగు.
మీకు అవసరం లేదు, ఇంట్లోంచి ఎందుకు వస్తావు రాత్రి పూట?
నన్ను కొట్టరు మరి.
వాడిని కొట్టేది మీ పర్సనల్.
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నా? నువ్వు నువ్వు నాతో నువ్వు నాతో పెడుతున్నావు, నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
అరే ఏంద్రా తిరుగుతున్నావు గుద్దుతా, కూర్చో, నీకేం అవసరం రా?
నా ఒక్కనే తప్పు. అరే ఇక్కడ తిరగొద్దా? ఏమన్నా రూల్ ఉందా? ఇక్కడ తిరగొద్దని, ఇక్కడ తిరగొద్దని రూల్ ఉందా నాకు చెప్పు?
అరే నేను నేను మాట్లాడతా.
ఇక్కడ తిరగొద్దని రూల్ ఉందా?
అరే మన అయితే మన అవుతుందేమో అని చెప్పి ఏం కాదు అన్న, బండి చేపిస్తే అయిపోతుందా నాకు?
అరే కాదు బాబా, ఏమైతే సరే ఏమైంది ఇప్పుడు? మా వాళ్ళంటే ఇప్పుడు ఏమైనా చేసిండు అన్న నువ్వు? మరి నువ్వు నా మీద చూపించకన్నా నువ్వు.
ఇది మన బండి, నువ్వు రాకు.
అయిపోతుంది
అరే ఆయన ఆయన ఏమో నాది ఒక్కందో అనుకుంటా నువ్వు.
నీకు అవసరం లేదు, నువ్వు బయట తిరిగే అవసరం లేదు, ఈ టైం కి బయట రావద్దు.
ఎంత అవుతుంది టైం?
నడు కూర్చో. సరే ఓని రా భయ్, సరే ఓని నడు.
ఎంత అవుతుంది టైం? కూర్చో కూర్చో నువ్వు కూర్చో.
బండ్లో కూర్చో.
నీకు కాలు పెయ్యి పెరిగింది కానీ బుర్ర పెరగలే నీకు.
అరే అరే పోనీ బండి నడవని. వెనకాల చూడు, వెనకాల చూడు. అరే
బండి మొత్తం కొత్తగా చేసి బాయ్, బండి మొత్తం కొత్తగా చేసి
ఏంది? అరే నీకు ఏమన్నా వానితో పర్సనల్ ఉందా?
ఏం లేదన్నా, ఆడు అన్న గుద్దిండు గుద్దిండు మంచి
అలా చేస్తున్నా. ఆగరా వీడు యాక్సిడెంట్ అయింది, ఆగు
నీకేమన్నా
మాట్లాడొచ్చు అన్న.
చేస్తున్నా.
పర్సనల్ ఉందా అంటున్నా.
ఏ నాకెందుకుంటా అన్న అంతోటి ఆడు ఆ పోరాడాడు మా ఇంటికాడ వచ్చి అట్లా చేసి మళ్ళీ ఏమన్నాడు వచ్చి మంచిగా మాట్లాడు, సారీగిరి చెప్తే వెళ్ళిపోతే అయిపోతుంది.
ఆ మళ్ళీ ఎందుకు ఆ గల్లీలో ఊపించుకో, ఫేమ్ ఉంటే మీ ఇంటి దగ్గర అంటే. ఆ
ఎగుడుకుంటా నువ్వు అనుకుంటా ఆడే నువ్వు గుద్దిందే ఆడు మళ్ళీ వచ్చి
అరే కాదు బేటా, నువ్వు కూడా ఆడు Babbu గారు ఈయన తిరుగుతాడు కదా, తెలుసు కదా, నేను గుర్తుపడతావు కదా,
అవురా
తెలుసా నా మళ్ళీ ఎందుకన్నా గుద్దాలు వచ్చి మళ్ళీ సారీ చెప్తే అయిపోతున్నాయి అన్న.
నువ్వు కూడా గుర్తుపడతావు కదా. ఇప్పుడు ఇమ్రాన్ అన్న ఉన్నాడు, ఎవరికైనా ఫోన్ చేసి అన్న
సరే ఇగో గుద్దిని గుద్దిని వచ్చి మీ మీకు వస్తే ఎట్లా అన్నా చెప్పానా నువ్వే పోకలు.
నువ్వు నువ్వు కూడా రాంగ్ మాట్లాడినావు.
సరే ఓని కానీ కాదన్నా, సారీ చెప్తే అయిపోతుంది కదా,
సరే చేపిచ్చేసా నడు,
చేపిచ్చేసే
లేకపోతే ఏమైంది చేపియండి
చేపిచ్చేసా
అయిపోతాయి.
అయిపోయింది.
చేపిచ్చేసా. లేదు గల్లీలో నుంచి ఎవరు పోరు అంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు గల్లీలో నుంచి ఎవరు పోరు అంటే?
ఏం చేస్తారంటే వస్త అరే రాత్రిలో ఏం పనా మీయోనికి?
ఇప్పుడు నేను వాని ముందట రెచ్చిపోయి నేను మాట్లాడినా అనుకో, వాడు హీరో అవుతాడు, అర్థమైందా? రేపటి రోజు వీళ్ళు వచ్చి కొట్లాడతారు, నువ్వు నాన్న వాళ్ళు వస్తారు అని చెప్పి వాడు అదవుతాడు. అందుకు కాముచుంటున్నా, మీరు వాడిని ఇంకా రెచ్చగొడుతున్నారు.
ఆడు ఎన్నిసార్లు వస్తుంది తెలుసా గల్లాకి? రెండు మూడు సార్లు వచ్చి పోతాడు.
అవురా వస్తాడు వాడు, బయట ఎడ తిరుగుతాడు రా క్వార్టర్స్ లో.
అరే మళ్ళీ ఎందుకన్నా కోట్రస్ వాళ్ళు కొట్టిరనుకో అన్న, ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చిరని వేరే వాళ్ళు వచ్చిరని కొడతారు.
ఇప్పుడు ఈడ ఉన్న ఓవర్ కొడతారు రా, ఓవర్ కొడతారు, ఓవర్ వస్తారు, ఓవర్కి అంత దమ్ముంది రమ్మను.
అరే మొన్ననే మా అయిందన్న లొల్లి ఒకరిని కొట్టిర్రు రోడ్డు మీద.
అవురా బయట వాళ్ళని కొడతారు. ఇక్కడ పుట్టి పెరిగింది కదా, పుట్టి పెరిగింది ఈయనే కదరా.
ఆడు మనోడని ఆడు మనోడని చెప్పినానా
ఇప్పుడు మీ డాడీ ఎంప్లాయీ, మా డాడీ కూడా ఎంప్లాయీ కదా, అర్థమైందా?
ఆనా మళ్ళీ ఎందుకు ఎగరాలన్నా ఆడు ఎందుకు ఎగురుతున్నానా ఆడు వచ్చి మీ మీదకి వస్తుండు.
ఏం బయట వాళ్ళు కాదు. ఏం చేసిండు మీకు? మీకు పర్సనల్ ఏమైనా ఉంటే నాకు చెప్పు అన్న, వీడు షో చేస్తుండు ఇంత మాట్లాడు అని. వాడు చేసేది లేదు, వాడు బయటనే వెళ్ళాడు.
ఏ చిన్న
అరే మళ్ళీ
వానితో మీరు
పోరంతోనే
ఇప్పటికి మస్తు సార్లు
పర్సనల్
మాట్లాడుతున్నాను అన్నాడు.
మస్తు సార్లు వస్తారన్నాడు.
ఏంది?
ఐదు ఐదారు సార్లు మస్తు సార్లు వచ్చి పోతాడు ఆ బండి వేసుకొని.
అవురా వస్తాడు, ఈడ దోస్తులు ఉన్నారు, వస్తారు, రావద్దా అరా భయ్? ఏంది?
రావు అరే షో ఎందుకు చేయాలన్నా బండి తీసుకొని వచ్చి మంచి
అరే
ఇప్పుడు షో చేస్తున్నందుకు కొట్టినావా?
గుద్దుకుంటా షో చేసి గుద్ది గుద్దిందా నా కింద పడ్డా నేను.
గుద్దుతో చేపిస్తారు కదా బ్రో.
ఈ బండ్లో పడేస్తుండు అంతుండు, నీకే చేస్తలేడు.
అరే కింద పడ్డానా కింద పడ్డా ఎగురు కింద పడుడు కాకుండా
మళ్ళీ మీరు రాకముందు మీరు ఎంత చేసిర్రు?
సరే నేను ఏమంటున్నా, ఇక సరే బండిది బండిది నేను చెప్పిస్తాను.
కింద పడుడు కాకుండా మీ మీదకి వస్తున్నా నా పెద్ద చిన్న లేదా?
లేదంటే పొద్దున్నారా పొద్దున చెప్పిస్తా, లేకుంటే చేపిస్తా.
ఏ లే ఇప్పుడే ఇప్పుడే
పొద్దున ఇప్పుడే మా ఇంట్లో వాళ్ళు
మరి అవుతుంది.
అరే నేను తీసుకోతా
తిడతారానా మా ఇంట్లో వాళ్ళు తిడతారానా
సరే ఏ షాప్ ఉంది నడుపుదాం దా.
తీసుకోతా. నడు.
బండి అవు ఇరిగింది.
విరిగిపోయింది కదా, బంపర్ ఇరిగిపోయిందా అంది.
ఇగో నేను ఒక మాట చెప్తా, వాళ్ళు కూడా చేపిస్తారు.
మళ్ళీ చేపిస్తారు అడుగు, మళ్ళా చేపియాలా చేపియాలా భయా?
చేపిస్తాం చూపి ఏడా తాకిందో చూపి చేపిస్తాం.
అన్నాడు. మీరే మీరే బండి సరే అన్నాడు అని అన్నాడు.
ఏం బండి చెప్పండి, చేపిస్తాం, అలా ఏం లేదు. ఏం కాదు ఆకలే అన్ని.
అన్నా నువ్వు ఇట్లా పోరలు కొట్లాటలో నువ్వు వచ్చి ఇట్లా కొట్లాడితే పెద్ద కొట్లాటలు అవుతాయి, అర్థమైందా?
అవునన్నా అయిపోతే అది దానికి
నువ్వు వచ్చి
అయ్యా అయ్యా
చేసి వెళ్ళిపోతే అయిపోతుంది కదా.
ఇట్లా చేస్తా అట్లా
నా తమ్ముడి దగ్గర
సరే, బండి మీద కూర్చొని కూడా
చేస్తా
వస్తే అది కాదు, నేను
మాట్లాడచ్చు, బండి మీద కూర్చొని కూడా మాట్లాడచ్చు,
నా చెయ్యకనా అన్నా
మాట్లాడుతున్నా అంతే,
నార్మల్ బండి మీద కూర్చొని
మంచిగా
నేనేం లేదు, నేను
మాట్లాడచ్చు.
మాట్లాడుతున్నా
మాట్లాడుతున్నా అన్నతోటి అంతే.
మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడద్దు,
చెప్పినాం కదా అన్నా, నువ్వు పెద్ద మనిషి లేక వచ్చినావు.
బండికి ఏమైంది అది చేపిస్తే అయిపోయింది కదా, నేనేం చెప్తలే.
చేపిస్తారు.
మేము వస్తున్నామా ఏమైనా వస్తున్నామా?
భయ్యా పెయ్యి పెరిగింది కానీ బుర్ర పెరగలే నీకు.
అరే
బండి మీద ఎక్కి మాట్లాడు.
అన్నా ఎందుకు ఏం మాట్లాడుతున్నావు అన్నా?
నాడు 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 కూర్చో, చేపిస్తాం నాడు.
బండి చేపిస్తానని చేపించారు ఓలం
మా బండి
నడు చేపిద్దాం, నడు
ఏమన్నా.
మీద చేపిస్తేనే అప్పుడు ఒప్పుకుంటానా?
నాడు ఏడు
నడుది బండిది.